హలో అందరికీ, ఎలా ఉన్నారండి? సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే ప్రాబ్లం వచ్చి డెఫ్నెస్, అంటే చెవులు వినపడకుండా ఉండడం. సో దీనికి గల ప్రాబబుల్ రీజన్స్ ఏంటో, తర్వాత మనం చెప్పాల్సిన అఫర్మేషన్స్ ఏంటో ఈరోజు వీడియోలో చూద్దాం. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే, కొంతమందికి పుట్టుకతో కూడా వచ్చి ఉండొచ్చు, కొంతమందికి ఏజ్ ప్రకారం వస్తుంటుంది అనమాట, కొంతమందికి చిన్న పిల్లలప్పుడే వస్తుంటుంది. సో దీనికి మెయిన్ రీజన్స్ ఏంటంటే రిజెక్షన్, అంటే మనల్ని ఎవరు యాక్సెప్ట్ చేసుకోకపోవడం, మనం ఎక్కువ మనల్ని నిరాకరిస్తుంటారు చాలామంది. ఎక్కడికి వెళ్ళినా, ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, స్కూల్స్, కాలేజ్ ఎక్కడికి వెళ్ళినా మనల్ని ఎవరు యాక్సెప్ట్ చేయకపోవడం అనమాట. మెయిన్గా ఈ reason అయితే ఉంటుంది. ఇంకొక reason ఏంటంటే స్టబర్నెస్, అంటే మనకి చాలా పట్టుదల ఉంటుందన్నమాట. ఎవరు ఏం చెప్పినా వినకపోవడం. బేసిక్గా వినాలి కదా మనం, వినకపోవడం వల్ల మనకి చెవులు వినిపించకుండానే అయిపోతాయి అని అయిపోతాయి అన్నమాట. సో చాలా పట్టుదల, చెప్పిన మాట వినకపోవడం, మనం ఏం చెప్తే దానికే మనం కట్టుబడి కట్టుబడి ఉంటాం అన్నమాట. సో ఇదొక reason ఉండొచ్చు. తర్వాత ఇంకో reason ఏంటంటే ఐసోలేషన్, అంటే ఎవరితో కలవకుండా మన పాటికి మనం ఉంటాం అన్నమాట. చాలా ఒంటరిగా ఉండాలని కోరుకోవడం, మన ఆలోచనలోనే మనం మునిగి మునిగిపోయి ఉంటాం. సో మన లైఫ్ గురించే మనం ఆలోచించుంటాం. మనతో ఎవరు కల కలవాలని రెడీగా ఉన్నా కూడా మనం వాళ్ళని కలుపుకోలేకుండా ఉంటాం ఉంటాం అనమాట. సో ఇది కూడా ఒక reason. తర్వాత what don't you want to hear me, don't bother me, అంటే ఇలాంటి మనస్తత్వం అనమాట. What don't you want to hear me అంటే ఏంటి, నా మాటలు వినవా, నన్ను పట్టించుకోవా, నేనంటే నీకు లెక్క లేదా అనేది మనం బేసిక్గా మన మైండ్లో ఉండే థాట్ అనమాట. సో don't bother మీ, నా మాటలు ఎవరు వినిపించుకోకపోతే నన్ను పట్టించుకోవద్దండి అని మన థాట్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఇవన్నీ మన థాట్ ప్రాసెస్. ఎవరు మనల్ని నిరాకరించరు, మనల్ని ఎవరు యాక్సెప్ట్ చేసుకోరు, నిరాక మనల్ని నిరాకరిస్తున్నారు అనేవన్నీ మన థాట్ ప్రాసెస్. స్టబర్నెస్, ఐసోలేషన్, ఏంటి నా మాట వినవా, నన్ను బాదర్ చేయొద్దు, ఇవన్నీ కూడా మన థాట్ ప్రాసెస్ మెయిన్గా. అవన్నీ రియల్గా జరగాలని లేదు, మనకి మనమే ఊహించుకుంటుంటాం అనమాట. నా లైఫ్ ఇంతే, నాకే ఇలా అవుతుంది, ఎవరు నా మాట వినిపించుకోరు అనేవి మన మనసులో చాలా గట్టిగా మనం మన థాట్స్ నుంచి పెట్టేసుకుంటాం అనమాట. సో దీని నుంచి బయటపడాలంటే మనం చెప్పాల్సిన అఫర్మేషన్ ఏంటంటే I listen to the divine and rejoice at all that I am able to hear. అంటే నేను డివైన్ పవర్ నుంచి ఏమైతే నేను వినాలనుకుంటున్నానో అవన్నీ నేను వింటున్నాను. తర్వాత I'm one all, అంటే నేను అందరిలో ఒకడిని.
I listen to the divine power. Divine అంటే ఎవరు? దేవుడు. అంటే మనకి కనిపించని ఒక పవర్ అనమాట. సో నేను దాన్ని వినపడే శక్తి నాకుంది, నేను నా వినిపిస్తుంది నాకు, ఆ శక్తి నాకుంది అని కనుక మనం చెప్పుకుంటే మన ప్రాబ్లం ఏవైతే మనకి సరిగా వినిపించకుండా ఉండే ప్రాబ్లము నిదానంగా సరిపోతుందండి. అన్నీ థాట్ ప్రాసెస్సే, అంత థాట్ ప్రాసెస్సే. సో కొంచెం slight changes in your thoughts will make you better అండి. So I listen to the divine and rejoice at all that I am able to hear అనేది మనం చెప్పాల్సిన అఫర్మేషన్. సో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి.